దేవగుడి సినిమా విడుదల సందర్భంగా తిరుపతిలోని గ్రూప్స్ థియేటర్ మినీ ప్రతాప్లో హీరోయిన్ అనుశ్రీ ప్రేక్షకులతో కలిసి సినిమా చూశారు. ఈ చిత్రం హీరో అభినవ శౌర్య నటించిన ప్రత్యేక ప్రతిక్షణాలతో ఆసక్తి రేకెత్తించింది. అనుశ్రీ మాట్లాడుతూ, సినిమా విడుదల ముందు తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఆయన పాదాల చెంత ఈ చిత్రాన్ని చూడడం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. సినిమాలో నటించిన ప్రతి ఒక్కరూ తనను ఆప్యాయంగా చూసుకున్నారని సినిమా టీంకు కృతజ్ఞతలు తెలిపారు. థియేటర్ ఫుల్ కావడం సంతోషంగా ఉందని, సినిమా మరింత హిట్ కావాలని వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, ప్రేక్షకులకు దీవెనలు కావాలని కోరారు.
మీరు వచ్చండి భయ్యా.
తేజ ఎవరు? తేజ తేజ.
తేజ్ ప్రకాష్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఓన్లీ మీడియా మాత్రమే పెట్టుకుంది.
దేవుడు వస్తాండామ్రా బైరెడ్డి.
ఎవరు?
అది కాదు బైరెడ్డి, రోడ్లో తలకాయ పెట్టినాక రోకలి పోటు పెద్దదైతేనేమి చిన్నదైతేనేమప్పా, బరిలోకి దిగాక అక్కడికి భయపడితే ఎట్టా?
చెప్తారా? ఓకే.
అందరికీ నమస్కారం అండి. నేను దేవగుడి ప్రమోషన్స్కి తిరుపతి వచ్చినప్పుడు మీ చూపించిన అభిమానాన్ని నేను మర్చిపోలేకపోయాను. అందుకే నేను పుట్టిన ఊర్లో కాకుండా, నా ఫ్యామిలీ మెంబర్స్తో కాకుండా, దేవగుడి మూవీ టీంతో కాకుండా మీ అందరితో మూవీ చూడాలని నేను తిరుపతి వచ్చాను. ఇక్కడి నుంచి నేను ఏ మూవీ చేసినా మీ తిరుపతి వచ్చి చూడాలని అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు చూపించే ఈ ప్రేమ నాకు చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది. ఇంకొకటి, నాకు వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టము, ఒక సెంటిమెంట్ ఉంటుంది. నా ఫస్ట్ మూవీ ఆయన సన్నిధిలో చూస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి. ఈ మూవీ అందరూ చూసి నన్ను ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేడం, ఇది ఒక యథార్థ
తో తీసుకున్నటువంటి సినిమా ఎలా ఉండబోతుంది?
అవునండి.
అంటే రాయలసీమ బ్యాక్ డ్రాప్ లో తీశారు అంటే ఏ విధంగా ఉంది?
అంటే మూవీ చూస్తే అర్థమవుతుందండి, నేను రివీల్ చేయకూడదు. బట్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి చూసే మూవీగా అయితే ఉంటుంది.
రఘు కుంచే గారు కూడా దీంట్లో ప్రధాన పాత్ర ఏదైతే విలన్గా కూడా పోషించినటువంటి పరిస్థితి.
మా డాడీ కింద
ఆయన సో ఎలా మీరు అంటే డాడీతోనే ఈ విధంగా ఫ్యాక్షన్ ఆయనతోనే మీరు సినిమా చేయడం ఎలా అనిపిస్తుంది?
అంటే సీనియర్ యాక్టర్ కదా కాబట్టి.
చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఒక సీనియర్లా అయితే మాతో ఎప్పుడూ లేరు. సెట్లో చాలా ఫన్నీగా, సరదాగా ఆడిపిస్తూ, ఏడిపిస్తూ బాగా జరిగింది.
అంటే నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి?
ఆల్రెడీ నేను 5 మూవీస్ చేస్తున్నానండి. ఇదే నా ఫస్ట్ మూవీ. నెక్స్ట్ ఇంకో 2 మంత్స్లో ఇంకొక మూవీ రిలీజ్కి రెడీగా ఉంది. అందరికీ నమస్కారం అండి. నేను దేవగుడి మూవీ ప్రమోషన్స్కి వచ్చినప్పుడు వీళ్ళందరి సపోర్ట్, నేను అప్పుడు వీళ్ళ ఎనర్జీ చూశాను. వాళ్ళకి అప్పుడే మాట ఇచ్చాను, నా first day, first movie, first show వీళ్ళందరితో చూస్తానని చెప్పాను. అందుకే నేను మా టీంను వదిలేసి, మా ఫ్యామిలీ మెంబర్స్ని వదిలి వీళ్ళు మీ తిరుపతి వాసులందరి కోసం నేను ఇక్కడికి వచ్చాను. Thank you, thank you so much అండి, ఇంత మంచి సపోర్ట్ ఇస్తున్నందుకు. నేను ఈ ఊర్లో పుట్టలేదు, కానీ వీళ్ళ ఆదరణ చూస్తుంటే ఆ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు, వీళ్ళ ఆదరణ నా మీద ఉన్నందుకు చాలా హ్యాపీగా ఉందండి. Really very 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 thanks. Tirupati వాసులందరికీ నా పాదాభివందనాలండి. ఒక తెలుగు అమ్మాయిని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. మీరు మాట్లాడండి. నిజంగా ఈ తిరుపతి ప్రజలందరికీ నేను రుణపడిపోయి ఉంటాను. ఇంత మంచి సపోర్ట్ నాకు ఇస్తున్నందుకు really very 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 thanks. Response నేను దేవగుడి ప్రమోషన్స్కి వచ్చినప్పుడు ఇంత రెస్పాన్స్ వచ్చి వీళ్ళకి ఇచ్చిన మాట ప్రకారమే నా ఫస్ట్ మూవీ ఇక్కడికి వచ్చి చూస్తాను. మీకు అందరికీ thank you so much అండి, ఇంత మంచి రెస్పాన్స్ ఇస్తున్నందుకు. Really very very happy.